శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఇరవై ఐదో రోజు సోమవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వెంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో అడపా సూరిబాబు ధర్మపత్ని సత్యాచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం నలభై ఒక్క రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
బ్రహ్మణస్పరాణ నౌతవిశేదాతం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, మన వాగుసేత వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో హరిహరయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి గ్రూప్ సభ్యులైన ఆయన ఆయన ఇంటి పేరు అడప అడప సూరిబాబు సత్య దంపతుల చేత ఇరవై ఐదో రోజు అన్నసల కార్యక్రమం జరుగుతుంది. ఆ కుటుంబం చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయ్యప్ప స్వామి కటాక్షలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. స్వామి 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 మన ప్రభువే మన ప్రభువే అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి ఆరతి తీసుకోండి. అక్కడే పదండి, నుంచోండి.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అరియంగావు అయ్యనే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అరియంగావు అయ్యనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, కుళత్తుపులై పాలగనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, కుళత్తుపులై పాలగనే శరణమయ్యప్ప. స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప, కరుణించప్ప అయ్యప్ప, కాపాడప్ప అయ్యప్ప. శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగావు అయ్యనే శరణమయ్యప్ప. అచ్చన్కోవిలరసే శరణమయ్యప్ప, కుళత్తుపులై పాలగనే శరణమయ్యప్ప.
నమః. హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసాలు వేయించేస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ఈ రోజు ఇరవై ఐదో రోజు అన్న సందర్భ కార్యక్రమం అన్నదాత జరిపింది మనకి అడప సూరిబాబు గారు ధర్మపత్ని సత్య దంపతుల చేత ఈ రోజు అన్న సందర్భ కార్యక్రమం జరుగుతుందండి. ఆ కుటుంబం చల్లగా ఉండి నిండు భాగ్యాలతో సిరి సంపద భోగభాగ్యాలతో ఉండాలి అని అయ్యప్ప స్వామి కటాక్ష ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.